హాయ్ ఫ్రెండ్స్, మీ journalistKiran. నేను చిత్తూరు జిల్లాలో అత్యంత ప్రమాదకరమైన రహదారుల్లో ఒకటి బాకరాపేట ఘాటు, అదేవిధంగా రెండోది మొగిలి ఘాటు. ప్రస్తుతం నేను మొగిలి ఘాట్లో ఉన్నాను. ఈ మొగిలి ఘాట్లో ఇది అంటే చాలా సార్లు అంటే గత 20-30 సంవత్సరాల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ ఘాట్ రోడ్లో అత్యంత ప్రమాదాలు జరిగినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఘాట్ రోడ్లో ఎక్కువ కూడా వాహనాలు అంటే ఇటు తిరుపతి, అదేవిధంగా బెంగళూరుకి వెళ్ళే రహదారి. ఈ రహదారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకంటే ఇక్కడే చాలా వరకు ఎలిఫెంట్ జోన్ కూడా చెప్తారు. ఈ పక్క నుంచి అడవిలో నుంచి, అదేవిధంగా మరో పక్క ఏదైతే ఈ పక్కకి రోడ్డు దాటేటప్పుడు కూడా ఏనుగులు కూడా ఇదే ఈ రూట్లోనే వెళ్తా ఉంటాయి. అయితే పూర్తి స్థాయిలో ఈ రహదారి మాత్రం ఒక డేంజర్ రోడ్డు అనే చెప్పుకోవచ్చు. నిత్యం ఇక్కడ వాహనాల్లో రద్దీగా ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే బెంగళూరు, అదేవిధంగా తిరుపతి, నాయుడుపేటకు వెళ్ళే జాతీయ రహదారి కావడంతో ఇది పూర్తిగా డేంజర్ జోన్ గా కూడా చెప్పుకోవచ్చు. మనం గతంలో ఎన్నో వార్తలు చూస్తుంటాం. ఏదైతే మొగిలి ఘాటు ఇక్కడ సంబంధించిన రోడ్డు ప్రమాదాలు ఏవో జరుగుతున్నాయని మనం ఇక్కడ కూడా చూడొచ్చు. ఏదైతే ఇక్కడ ఎక్కువ కూడా తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయని చెప్పేసి కూడా ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. నిత్యం అక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్లోగా వెళ్ళాలి, అంతంత నిదానంగా వెళ్ళాలని చెప్పేసి కూడా అప్పుడప్పుడు అధికారులు అదేవిధంగా పోలీసులు కూడా ఇటు హెచ్చరికల బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే ఈ మొగిలి ఘాట్ అనేది ఇప్పుడుది కాదు, చాలా పాతది కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 40-50 సంవత్సరాల నుంచి కూడా అత్యంత ఎత్తులో అంటే భూభాగానికి మొత్తం 1800 అడుగుల ఎత్తులో ఈ జాతీయ రహదారి కూడా ఉంటుంది. అందుకే ఇక్కడ నిత్యం ఈ యాక్సిడెంట్ కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా.